Hi hello welcome back to our YouTube channel. Sorry అండి, ఈ మధ్యన అసలు వీడియోస్ చేయడానికి అవ్వట్లేదు కదా, సో సారీ. అండ్ ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, సో అటు బిజినెస్ని పిల్లల్ని మేనేజ్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ నుంచి కంటిన్యూ వీడియోస్ వస్తాయి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. మీరు ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉండండి లైక్ చేసి. అండ్ ఇక్కడ మేము first time free bus journey చేయబోతున్నాను అనమాట. మీలో ఎంతమంది ఈ జర్నీ స్టార్ట్ చేశారు ఫ్రీ బస్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఎంతవరకు యూజ్ అవుతుంది మీకు అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇక్కడ మా సిస్టర్ అండ్ కజిన్, అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అనమాట. సో దాన్ని మెచ్యూర్ అయింది. సో సంధ్య మీకు అందరికీ తెలిసిందే కదా. సో దానికోసం నేను ఇట్లా హాఫ్ శారీ తీసుకున్నాము. అండ్ ఇది ఎక్కడ తీసుకున్నానో చెప్తాను. సో యాస్, ఇది ఇందులో అయితే స్పేస్ సిల్క్. ఇందులో మనకి 2 టైప్స్ ఆఫ్ ఉండేది, ఒకటి గోల్డ్ అండ్ ఒకటి సిల్వర్. మనకి సిల్వర్ అయితే నైట్ బాగుంటుంది పార్టీస్కి, ఈ గోల్డ్ అయితే మనకి ఫంక్షన్కి బాగుంటుంది అని చెప్పి గోల్డ్లో తీసుకున్నాను. అండ్ హాఫ్ శారీ కానీ బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్. సో అండ్ ఇది ఎంత పడింది అంటే మనకి 1600 అట్లా పడింది. నరేష్ కట్ పీసెస్ అని చెప్పి మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. మెయిన్ రోడ్లో గ్లాసెస్ ఉంటే దాటిన తర్వాత తులసి షాప్ ఉంటుంది, దాని పక్కన ఉంటుంది అనమాట. సో అన్నీ రీజనబుల్ ప్రైజే, బట్ మనకు అక్కడ బార్గెనింగ్ ఉండదు, ఫిక్స్డ్ ప్రైస్. మనం ఒక ప్రైస్ చెప్పారంటే ఇంకా అది 1 రూపీ కూడా తగ్గించదనమాట, ఇంకా షాప్ లాగే. సో బట్ అక్కడ మనకి రీజనబుల్ ప్రైస్, ఆ ప్రైస్కి ఇంకెక్కడ దొరకదు. మొత్తం కాకినాడ అంతా తిరిగేసాము. సో ఇంకా మా పిల్లల కోసం ఒక 2 డ్రెస్సెస్ అట్లా తీసుకుని మేము జర్నీ స్టార్ట్ చేసేస్తున్నాము. మేము ఈరోజు బస్ జర్నీ చేయడానికి 2 రీజన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ వచ్చి క్లైమేట్ కొంచెం కూల్గా ఉంది, దారిలో ఎక్కడైనా వర్షం వచ్చిందంటే మొత్తం నలుగురు తడిసిపోతాము, ఇంకా మళ్ళీ కోల్డ్ ఇలాంటివి స్టార్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఫస్ట్ ఇగ్నోర్ చేసాము. పిల్లల్ని వదిలేసి వెళ్దాం అనుకున్నాము, బట్ తర్వాత సర్లే బస్ జర్నీయే కదా అని చెప్పి వీళ్ళని కూడా తీసుకొస్తున్నాము అనమాట. ఇంకా వీళ్ళ సంగతికి వస్తే మేము రెడీ అవుతున్నాము అనేసరికి వీళ్ళకి అర్థమైపోతుంది ఎక్కడికో వెళ్తున్నాము అని చెప్పేసి. వీళ్ళని ఇంకా మంచిగా రెడీ చేసామంటే ఇంక బయటకు వచ్చాక షూస్ వేసేసుకుని చూసారా ఎంత యాక్టివ్ అయిపోయారు ఇద్దరు కూడా, ఎంత మంచిగా రెడీ అయిపోయారో. ఇంక ఇద్దరికి అయితే మ్యాక్సిమం ట్విన్నింగే ట్రై చేస్తాను, అంటే సేమ్ తీసుకోను, సేమ్ కలర్లో డిఫరెంట్ డిజైన్స్ తీసుకుంటాను అనమాట. సో అప్పుడు ఇద్దరికి మార్చొచ్చు కదా. నాకు అసలు సేమ్ కలర్ సేమ్ డిజైన్ అస్సలు నచ్చదు, ఎందుకంటే ఇద్దరికి ఒకే కలర్ ఒకే డిజైన్ ఉంటే ఎప్పుడైనా ఇద్దరికి చేంజ్ చేయాలి అనుకుంటే అప్పుడు అలా చేంజ్ చేయొచ్చు కదా అని చెప్పి ఇలా సేమ్ కలర్లో డిఫరెంట్ కలర్ తీసుకుంటాను. ఇక్కడ స్వీట్స్ కూడా తీసుకున్నాను. స్వీట్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. లడ్డు అండ్ కాజా తీసుకున్నాను. మన కాకినాడ కాజా ఫేమస్ కదా. సో ఇక్కడ బస్ స్టాండ్కి రాగానే ఫస్ట్ మేము చెరుకు రసం తీసుకున్నాము. ఇక్కడ టేస్ట్ బాగుంది, అలాగే కూల్ కూడా చాలా కూలింగ్గా ఉంది. బట్ అండ్ ఐస్ వేసి వేయదు, జస్ట్ ఫ్రిడ్జ్లో నుంచి కాబట్టి కొంచెం బెటర్ అని చెప్పి పిల్లలకు కూడా ఇచ్చాను. పిల్లలకి ఇట్లాంటి ఫుడ్ పెడతారా, కూలింగ్ పెడతారా అని చాలామందికి డౌట్ వస్తుంది. నేను ఇంట్లో ఉన్నప్పుడు చాలా హెల్తీగా నా చేతులతో తయారు చేస్తాను. బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా అడిగితే ఎక్కువ ఇవ్వను, కానీ స్మాల్ బిట్ అనేది టేస్ట్ అనేది చేయిస్తాను. లేకపోతే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే వాళ్ళకి ఫుల్ అవాయిడ్ చేస్తామనుకోండి, ఎవరైనా తాగుతున్నప్పుడు ఎవరైనా చేస్తున్నప్పుడు అడగడము, సో ఆ క్రేవింగ్ ఎక్కువ అయిపోతుంది. సో నేను అందుకే లిటిల్ బిట్ వాళ్ళకి టేస్ట్ కోసం ఇస్తాను. సో ఇక్కడ బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత నేను చూసింది ఏంటంటే,
డైలీ జర్నీస్ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేను వచ్చిన రోజునాడు ఇలా ఉందా, డైలీ ఇలాగే ఉంటుందా? మ్యాక్సిమం 80% లేడీస్ ఉంటే ఒక 20% మాత్రమే జెంట్స్ ఉన్నారు. మా హస్బెండ్ నేనైతే షాక్ అయ్యాము. ఈ స్త్రీ శక్తి పథకం పెట్టడం వల్ల చాలామందికి యూజ్ అయితే ఉంది. సో అందుకే లేడీస్ అయితే మామూలుగా లేదు, ఏ బస్సులో అయినా అలాగే ఉంది. ఇక్కడ మా హస్బెండ్ నాతో చెప్పింది ఏంటి అంటే, స్త్రీ శక్తి పథకం పెట్టడం వల్ల ఓన్లీ లేడీసే కాదు జెంట్స్కి కూడా లాభం ఉంది. ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము ఒక ఊరు వెళ్తున్నాము, మా హస్బెండ్ నేను. సో మనీ ఎవరు పెట్టుకుంటారు? మా హస్బెండే కదా. సో ఇక్కడ నాకు ఫ్రీ అంటే మా హస్బెండ్కి కూడా తగ్గించినట్టే కదా, మా హస్బెండ్ సేవ్ అయినట్టే కదా. సో అంతే, మా హస్బెండ్ కూడా యూజ్ ఉన్నట్టే కదా. సో ఇదే అంటున్నాడు అనమాట. సో బస్సు అయితే ఖాళీ లేదు. మా హస్బెండ్ ఒక సూపర్ ఐడియాతో మాకైతే సీట్స్ వచ్చాయి. ఏంటంటే మా బ్యాగ్ ఉంది కదా, సో అది కిటికీలో నుంచి సీట్ దగ్గర పెట్టేశారు. సో అక్కడ ఎవరు కూర్చోలేదు. సో అక్కడ మాకైతే ఫ్రీగా సీట్స్ అయితే దొరికేసాయి. పిల్లలతో ఉన్నాం కదా ఎట్లాగా అనుకున్నాము. అండ్ యాక్చువల్లీ ఇదే ఎక్కాలి అనుకోలేదు. ఒకవేళ ఇది లేకుండా నాన్ స్టాప్ బస్సు వస్తే అది ఎక్కేద్దాం, ఏది ఫస్ట్ వస్తే అది ఎక్కుదాం అనుకున్నాము. సో ఫ్రీ బస్ ఇదైతే వచ్చింది. ఫస్ట్ టైం నేను ఎక్కేసాను, అందుకే అదే మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా మా పిల్లలకైతే బస్సు అలా వెళ్తున్నా, మా ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నా, బయటికి వెళ్ళినప్పుడు చూస్తున్నా బస్ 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 అంటాడనమాట. ఈ మధ్యనే మాటలు నేర్చుకున్నాడు, A for apple, B for bus అట్లా నేర్పిస్తూ ఉంటాం కదా. సో వాటి వల్ల చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యాడు ఫస్ట్ బస్ ఎక్కగానే. ఇక టికెట్ అండ్ మీకు తెలుసో తెలీదో, కొంతమందికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఆధార్ కార్డు ఉండాలంట, జిరాక్స్ కాదు. నేనైతే కార్డు ఎక్కడైనా పాడేస్తానేమో అని చెప్పి జిరాక్స్ తీసుకెళ్ళాను. సో వాళ్ళు ఏమన్నారంటే ఏదైనా కార్డ్ తీసుకుని ఫోన్లో పెట్టేసుకోండి, సో నెక్స్ట్ టైం అయితే కంపల్సరీగా కార్డు ఉండాలి అని చెప్పారు. సో అందుకే మీతో షేర్ చేస్తున్నాను. సో బస్ చూసారా, ఫుల్ ఆఫ్ లేడీస్, ఇంకా అసలు ఖాళీయే లేదు మేము కూర్చున్న ప్లేస్ కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే దారి పొడుగునా ఆపుతానే ఉన్నారు, చిన్న చిన్న స్టాప్స్ కూడా ఆపేస్తున్నారు అనమాట బస్సు లేడీస్. ఇంకా చిన్న చిన్న ఇక్కడ నుంచి ఆ ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ కూడా బస్సు ఎక్కుతున్నారు. దానివల్ల అయితే అస్సలు ఖాళీ లేదు. అండ్ దిగినప్పుడు కూడా చాలా ఇబ్బంది కదా. సో అక్కడి నుంచి చివరి దాకా వచ్చి దిగేదాకా ఉండాలంటే బస్సు టైం చాలా వేస్ట్ అయిపోతుంది దీనివల్ల. సో ఇంకా దానివల్ల మా జర్నీ 2 అవర్స్లో అవ్వాల్సిన 2.5 అవర్స్ అట్లా టైం చాలా టైం పట్టేసింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మాకు ఒక హాఫ్ అన్ అవర్ ఆటో జర్నీ ఉంది. ఇంకా ఇక్కడైతే రోడ్స్ నార్మల్గా లేవు, గతుకులతో ఇంకా అట్లా షేక్ అవుతానే ఉన్నాము. చాలా భయంకరంగా అట్లా పట్టుకుని ఉన్నాను పిల్లల్ని అయితే, ఎందుకంటే సడన్గా బ్రేక్ వేసేస్తే ముందు పడిపోతాం కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మా నిక్కి గారు చూడండి సైలెంట్ అయిపోయాడు. మా నిక్కి విషయంలో నాకు నచ్చింది ఏంటి అంటే, ఇంట్లో ఎంత అల్లరి చేసి ఎంత అలా ఉన్నా కూడా ఎక్కడికైనా వెళ్ళామంటే చాలా సైలెంట్ అయిపోతాడు. ఇంకా చూసే వాళ్ళకి ఇన్నోసెంట్ అనే మాట వచ్చేస్తుంది అనమాట, అంత సైలెంట్గా యాక్ట్ చేస్తాడు. ఇక్కడ చూడండి మా ఇద్దరి మధ్యలో కూర్చుని ఎంత క్యూట్గా తింటున్నాడో. మేము వెళ్ళినంతసేపు లేమండి, అక్కడ తనకి గిఫ్ట్ ఇచ్చేసి లంచ్ చేసేసి వెంటనే రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే చీకటి, ఇంటికి వచ్చేసరికి చీకటి పడిపోతుంది అని చెప్పి. అండ్ ఇక్కడ మాకు చిన్న షాకింగ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది.
ఇది కనిపిస్తుంది కదా బస్సు వెనకాల కాకినాడ బస్సు వచ్చింది. సో ఇద్దరం పరిగెట్టాము. ఎవరో ఒక్కరు ఎక్కినా కూడా నెక్స్ట్ వాళ్ళకి
టికెట్ పక్కన సీట్ చూస్తాం కదా అని చెప్పి. బట్ నేను అక్కడ ఇంతే క్రౌడ్ ఉంది, ఆ క్రౌడ్ని చూసి నేనైతే ఆగిపోయాను. నా అలాగే మా హస్బెండ్ కూడా ఆగిపోయి ఉంటారు, పిల్లలతో ఉన్నాం కదా అనుకున్నాను. బట్ మా హస్బెండ్ ఆగలేదనమాట, బస్సు ఎక్కేశాడు. నేనైతే ఇంక షాక్, మా హస్బెండ్ ఎక్కేసాడు, నేనైతే ఉండిపోయాను. నా దగ్గర మనీ లేదు, ఫోన్ లేదు, అండ్ ఆధార్ కార్డ్ లేదు. ఇంకా చూసుకోండి మామూలు టెన్షన్ కాదు. నెక్స్ట్ ఫ్రీగా ఈ బస్సు అయితే వచ్చింది, ఇంక ఎక్కేసాను. నా టైం బాగుంది. అందులో నా ఫ్రెండ్ అయితే ఉన్నాడు, దాని ఫోన్ తీసుకుని మా హస్బెండ్ ఫోన్ చేశాను. నెక్స్ట్ స్టాప్లో మా హస్బెండ్ దిగి తర్వాత మా బస్సు అయితే ఎక్కాడు. నిజంగా అప్పుడు పడ్డ టెన్షన్ నార్మల్ కాదు. ముందు 2 బస్సెస్ వెళ్ళిపోయి తర్వాత ఈ బస్సు రావడం వల్ల 2 బస్సెస్లోనే మొత్తం జనం ఎంత ఎక్కేశారు. ఈ బస్సు కాకినాడ వరకు ఇంతే ఫ్రీగా ఉంది. రామచంద్రపురంలో మా వెంకీగాడు కూడా ఎక్కాడు. ఇంకా ఫ్రీగా మాట్లాడుకుని కాకినాడ దాకా వచ్చేసాము. ఇది మా journey. See you next video. Bye.